నమస్తే మహి మీడియా ప్రేక్షకులందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అందాల రాముడు ఎందువలన దేవుడు తెలుసుకుందాం రాముడిలో ఏం గొప్పదనం ఉంది మాయలు మంత్రాలు చూపించలేదు విశ్వరూపం ప్రకటించలేదు జీవితంలో ఎన్నో కష్టాలు జరగరాని సంఘటనలు చిన్న వయసులోనే పినతల్లి స్వార్థానికి తండ్రిని పోగొట్టుకున్నాడు పట్టాభిషేక ముహూర్తానికే అడవుల బాట పట్టాడు తోడుగా ఊరటగా నిలుస్తుందనుకున్న భార్యకు దూరమయ్యాడు కారడువుల్లో కన్నీళ్లతో వెతికాడు అంతులేని దుఃఖాన్ని గుండెల్లో మోస్తూనే రాక్షస వద చేశాడు అందరిలా ఉద్వేగాలు ఆలోచనలు ఆవేదనలు అనుభవించాడు లోకమంతా తనను దేవుడని కీర్తిస్తున్నా తాను మాత్రం విస్పష్టంగా అహం దశరథాత్మజహ దశరథుని కుమారుడనైన రాముడిని మాత్రమే అని ప్రకటించాడు అయినా లోకమంతా ఆయన్నే ఎందుకు ఆదర్శంగా తీసుకుంది కారణం ఆయన ధర్మాన్ని సంపూర్ణంగా ఆచరించాడు ధర్మానికి రూపునిస్తే రాముడి రూపం వస్తుందన్నంత పవిత్రంగా జీవించాడు చేతికి అంది వచ్చిన సింహాసనం దక్కకపోయినా స్వయంగా భరతుడే వచ్చి రాజ్యానికి రమ్మని అడిగినా ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన సీతను రావణుడు అపహరించినా సందర్భం ఏదైనా కాని ధర్మాన్ని విడిచిపెట్టలేదు అందుకే రామయ్య ధర్మమూర్తి అయ్యాడు లోకానికి ఒకే ఒకడుగా నిలిచాడు శాస్త్రధర్మం తండ్రి మాట కోసం వనవాసానికి సీత లక్ష్మణులతో కలిసి బయలుదేరాడు శ్రీరామచంద్రుడు అయోధ్యలో పుత్రవియోగ దుఃఖంతో దశరథుడు మరణించారు మేనమామ ఇంట్లో ఉన్న భరతుడు వచ్చి దశరథుడికి అంతక్రియలు పూర్తి చేశాడు అన్నను వెతుక్కుంటూ అరణ్యానికి వెళ్లి తండ్రి మరణ వార్త తెలియజేశాడు దీంతో ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు రామయ్య పెద్ద కుమారుడనైన తండ్రికి ఉత్తర క్రియలు చేయలేకపోయానని బాధపడతాడు అక్కడికక్కడే శాస్త్రబద్ధంగా తండ్రి రూపానికి ఉత్తర క్రియలు చేసి పిండితో పిండాలు చేసి దర్బల మీద ఉంచబోయాడు ఇంతలో బంగారు కంకణాలు ధరించిన ఓ అస్తం రాముడు ముందుకు వచ్చింది తాను దశరథుడినని పిండం తన చేతిలో పెట్టమని వాణి వినిపిస్తుంది కాని రాముడు ఇందుకు ఒప్పుకోడు శాస్త్ర ప్రమాణాలు అనుసరించి దర్బల మీదే పిండాలు ఉంచుతాడు నిజంగా నీవు దశరథుడవే అయితే దర్బల మీద ఉన్న పిండాలను స్వీకరించు నేను మాత్రం శాస్త్ర ప్రమాణాన్ని పాటిస్తానని నిక్కచ్చిగా చెప్పాడు తండ్రి వియోగ దుఃఖంలో ఉన్న సమయంలో కూడా శాస్త్రధమాన్ని తూచా తప్పకుండా పాటించిన ఆదర్శమూర్తి రామచంద్రమూర్తి ఒక్కడే స్నేహధర్మం మాయలేడి కారణంగా సీతమ్మను మదిలి పర్ణశాలను దాటి చాలా దూరం వస్తారు రామలక్ష్మణులు ఇదే అదునుగా భావించిన రావణుడు మారువేషంలో వచ్చి సీతమ్మను అపహరిస్తాడు ఇదంతా గమనించిన జటాయువు రావణుణ్ణి అడ్డగిస్తాడు విశాలమైన తన రెక్కలే ఆయుధంగా చేసుకొని ముప్పు తిప్పలు పెడతాడు సహనం నశించిన రావణాసురుడు జటాయు రెక్కలు నరికివేస్తాడు రెక్కలు తెగిన ఆ పక్షిరాజు నేల కూల్తాడు కొన్నాళ్లకు సీతాన్వేషణ చేస్తూ అటుగా వచ్చిన రాముడికి జరిగిన వృత్తాంతం పూర్తిగా చెప్పి రాముడు చేతిలోనే ప్రాణం విడుస్తాడు తనకు క్షేమం కలిగించడానికి ప్రాణాలకు తెగించిన జటాయువును ఆప్తమిత్రుడిగా స్వీకరించి అతడికి ఉత్తర క్రియలు స్వయంగా నిర్వహిస్తాడు రామయ్య తాను క్షత్రియుడు చేస్తున్నది వనవాసం మరణించింది పక్షి అయినప్పటికీ జటాయువుకు తాను స్వయంగా ఉత్తర క్రియలు చేసి స్నేహధర్మానికి అసలైన అర్థాన్ని ఆచరణాత్మకంగా ప్రకటించాడు మహనీయుడు యుద్ధ ధర్మం వాలి తన తమ్ముడైన సుగ్రీవుడి భార్య రుమను చేరపడతాడు తమ్ముడి భార్య కోడలితో సమానం మామగారు తండ్రితో సమానం తండ్రిలాగా కాపాడాల్సిన తమ్ముడి భార్యను కామంతో వాలి కోరుకున్నాడు అంతేకాదు వాలి వనచరుడు క్షూరత్వం కలిగిన వనచరులను వేటాడడం క్షత్రియ ధర్మం అంతేకాదు ఎదుటి వారి బలాన్ని తగ్గించే వరమాల వాలి మెడలో ఉంటుంది దాన్ని ధరించిన సమయంలో వాలి ఎదుట ఎవరు నిలిచినా వారి శక్తి క్షీణిస్తుంది కాబట్టే రాముడు చెట్టు చాటున దాగి వాలిపై బాణాన్ని ప్రయోగించాడు ఇది యుద్ధ ధర్మం వాలి వద్ద ఘట్టంలో రాముడు క్షత్రియ యుద్ధం ధర్మానాలను పాటించాడు రావణ సంహారం తర్వాత విభీషణుడు రాముని వద్దకు వచ్చి ఉత్తర క్రియలు నిర్వహించేందుకు అన్నగారి పార్థివ దేహాన్ని ఇమ్మని అడుగుతాడు అప్పుడు రామచంద్రుడు మరణాంతనాని వైరాని నివృతం నహ ప్రయోజనం క్రియాత మధ్య సంస్కార యదా తవ విభీషణ శత్రుత్వం ఎంతటిదైనా అది చావుతో ముగిసిపోతుంది సంధి కుదరకపోవడం వల్ల యుద్ధం చేయాల్సి వచ్చింది మీ అన్నగారికి ఆచార విధి ప్రకారం ఉత్తర క్రియలు జరిపించు ఇక నుంచి ఈయన నీకు మాత్రమే కాదు నాకు అన్నగారే అంటాడు ఇది రాముడి ధర్మవర్తన దయాధర్మం సీతను రాముడికి అప్పగించమని హితబోధ చేసిన విభీషణుడికి రాజ్య బహిష్కరణ శిక్ష వేస్తాడు రావణుడు సముద్ర తీరంలో అపారమైన వానర సేనతో ఉన్న రామచంద్రుడి పాదాలను ఆశ్రయిస్తాడు విభీషణుడు మరో ఆలోచన లేకుండా విభీషణుడికి అభయమిస్తాడు రామయ్య అంతేకాదు రావణుడిని చంపి విభూషణుడిని లంక రాజ్యానికి రాజును చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు కాని సుగ్రీవుడు మొదలైన వారికి ఇదంతా ఇష్టం లేదు ఏకాంతంలో ఉన్న రామయ్య దగ్గరకు వెళ్లి విభీషణుడిని నమ్మవద్దనే చెప్తాడు అతడు రావణాసురుడి దూత అంటూ హెచ్చరిస్తారు అంతా విన్న రాముడు విభూషణుడే కాదు చివరకు రావణుడే తనను ఆశ్రయించిన అతడికి కూడా అభయం ఇస్తానంటాడు ఆశ్రయించిన ప్రాణులకు రక్షణ కల్పించడం క్షత్రియ ధర్మం దయాధర్మం కూడా వనవాసంలో ఉన్న చివరకు యుద్ధ భూమిలో ఉన్న దయాధర్మాన్ని రామయ్య విడిచిపెట్టలేదు మనుష్య ధర్మం రామ రావణ సంగ్రామం ముగుస్తుంది రావణుడు నేలకు ఒరుగుతాడు ముల్లోకాలు ఎంతో ఆనందిస్తాయి వానరసేన చేస్తున్న సందడి అంతా ఇంత కాదు ఇంతలో బ్రహ్మాది దేవతలు ప్రత్యక్షమవుతారు రాముడిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా స్థుతిస్తారు నీది విష్ణు అంశ వాస్తవానికి నువ్వు నిరాకరుడివి అయినా సహకారుడిగా ఉన్నావు సృష్టి స్థితి లయలు నీవే నిర్వహిస్తావు అంటూ రాముడికి దైవత్యాన్ని ఆపాదిస్తారు బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడే స్వయంగా వచ్చి చెప్పిన రాముడు తాను దైవాన్నని చెప్పుకోలేదు తనకు దైవత్వాన్ని ఆపాదించుకోలేదు ఆత్మానా మనుషం మాన్యే దశరథాత్మజహ అంటూ తాను కేవలం దశరథుడిని కుమారుడున రాముడిని మాత్రమే సాధారణ వ్యక్తిని మాత్రమే అంటాడు ఇది రామయ్య పాటించిన ధర్మం రామయ్య ఎక్కడ మాయలు మంత్రాలు ప్రకటించలేదు తాను దైవాన్ని చెప్పుకోలేదు సాధారణ పౌరుడి లాగానే రాజ్య భోగాలతో పాటు సుఖదు అనుభవించాడు మనుష్య ధర్మాన్ని పరిపూర్ణంగా పాటించిన అవతార శ్రీరాముడు సోదర ధర్మం రావణవద జరిగింది లంకలో ఉన్న సీతాదేవిని తీసుకురావాల్సిందిగా విభూషునికి వర్తమానం పంపించి విశ్రాంతిగా కూర్చున్నాడు రామయ్య దూరంగా ఓ స్త్రీమూర్తి వడివడిగా అడుగులు వేసుకుంటూ తన వైపే వస్తుంది ఆమె ఎవరై ఉంటుంది రాముడి ఆలోచన సాగుతుండగానే ఆమె ఎదురుగా వచ్చి నిల్చుంది అమ్మా నీవెవరు ఇలా వచ్చావు రక్తసిక్తమైన రణభూమిని చూస్తుంటే నీకు భయంగా అనిపించడం లేదా నా వల్ల ఏదైనా సాయం కావాలా అంటూ రామయ్య ఎంతో వినమ్రంగా ఆమెను అడిగాడు అందుకే సమాధానం ఇస్తూ రామచంద్రమూర్తి నన్ను మండోదరి అంటారు నీ చేతిలో మరణించిన రావణాసురుడి భార్యను రామ నీవు ధర్మమూర్తివని ఏకపత్ని వ్రతుడవని సీతను తప్ప మరే ఇతర స్త్రీని పేరు కూడా తలచవని విన్నాను నా భర్త అనేక మంది స్త్రీలను చెరపట్టాడు నీ వంటి ఉత్తమ గుణ సంపన్నుడైన యోధుడిని చూడాలనే కుతూహలంతో వచ్చాను పరస్త్రీని చూడగానే వినమ్రంగా ఉన్నప్పుడే నీ ఔనత్యం అర్థమైంది రామా ధన్యురాలను ఇక సెలవు అంటూ నిష్క్రమించింది ఇది పరస్త్రీలపై రామయ్య చూపించే సోదర ధర్మం పవిత్ర జీవితం కోసం ముక్తి కోసం సాధన చేసే యోగులు రామునిలా జీవించాలని అనుకుంటారు చుట్టూ ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా మారొచ్చు ఎలాగైనా ఉండొచ్చు నిరీక్షించి కాల పరీక్షను ఎదుర్కోవడం వివేకవంతుల లక్షణం రాముడు అదే చేశాడు ఎప్పుడు ప్రణాళిక బద్ధంగానే జీవితం నడుస్తుందని భావించలేం మన ప్రమేయం లేకుండా చికాకులు కలుగుతాయి వాటికి కుంగిపోతే జీవితం గతి తప్పుతుంది గుచ్చుకున్న ముళ్లను నెమ్మదిగా తొలగించి ముందుకెళ్ళాలి అలా చేయగలిగితే అద్భుతమైన అనుభూతి మిగులుతుంది ఏ విషయాన్నైనా సక్రమంగా నిర్వర్తించే సామర్థ్యం పెరుగుతుంది రాముడిని ఆదర్శంగా తీసుకోవడం అంటే ఆరాధన కోసం కాదు మన జీవితాలను మనమే ఉద్ధరించుకోవాలన్నది అందులోని పరమార్థం త్యాగం ధర్మం దయ పరాక్రమం రామునిలోని గొప్ప లక్షణాలు వీటిని పెంపొందించుకోవాలని చెప్పేదే రామాయణం మరోసారి మీ అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆ శ్రీరాముని ఆశిషులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ నమస్తే